గారు, పొన్నం ప్రభాకర్ గారు దయచేసి న్యాయవాదుల పట్ల చొరవ తీసుకొని వెంటనే తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్రంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశంలో దాదాపు కోట్లాది మంది న్యాయవాదులు ఉన్నారు. అటు కేంద్రంలో ప్రభుత్వం నడవాలన్నా, రాష్ట్రంలో ప్రభుత్వం నడవాలన్నా న్యాయవాదుల పాత్ర ముఖ్యంగా ఉంటుంది. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో మా మెట్పల్లి న్యాయవాదుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దయచేసి ఈ అసెంబ్లీలో వెంటనే న్యాయవాదుల పక్షాన రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు అమలు చేయాలని, అసెంబ్లీలో బిల్లు పెట్టి అమలు చేయాలని, కృషి చేయాలని దయచేసి మేము మెట్పల్లి న్యాయవాదుల పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఒకవేళ న్యాయవాదులకి రక్షణ కల్పించకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము న్యాయవాదులం అందరం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని మేము మెట్పల్లి న్యాయవాదుల సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
న్యాయవాదుల ఐక్యత!
మా సీనియర్ న్యాయవాది ఇజ్రాయెల్ గారి హత్యను మెట్పల్లి న్యాయవాదుల సంఘము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇజ్రాయెల్ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దాదాపు 1 కోటి రూపాయల నష్టపరిహారం ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ఇజ్రాయెల్ గారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని మెట్పల్లి న్యాయవాదుల సంఘాల పక్షం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
We want justice! We want justice!
అవకాశం.